Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఇప్పుడు నేను శ్రీతజ నిమిషాంబికా దేవి టెంపుల్ అంట, అక్కడికి వెళ్తున్నాము. అది బోడుప్పల్లో ఉంది నిమిషాంబికా దేవి టెంపుల్. చాలా చాలా పవర్ఫుల్ అంట. అక్కడ ఏదైనా మొక్కుకొని 16 ప్రదక్షిణాలు చేస్తే 21 అవర్స్లో కానీ 21 డేస్లో కానీ అది కంప్లీట్ అవుతుందంట ఖచ్చితంగా 100%. అండ్ మన కోరిక తీరిన తర్వాత, మనం కోరుకున్న కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేయడానికి వెళ్తారంట. సో ఇప్పుడైతే మేము ఆ టెంపుల్కి వెళ్తున్నాము. నేను నిన్న మొన్న రీల్స్లో చూశాను. అండ్ నాతో పాటు వర్క్ చేసిన నా కొలీగ్స్ కూడా వెళ్ళి చెప్పారనమాట నాకు. సో అందుకని ఇప్పుడు నేను శ్రీతజ అయితే అక్కడికి వెళ్తున్నాము, రెడీ అయ్యాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఓకే, ఇంకా రెడీ అవుతుంది చూడండి. పాండ్స్ క్రీమ్ రాస్తుంది, మాయిశ్చరైజింగ్ క్రీమ్.
మనకి మేకప్ ఎలానో అలవాట్లేదు, ఆ మాయిశ్చరైజర్ అయినా పెట్టుకోకపోతే ఇక మొహం మొహం లాగా ఉండదు.
నేను కూడా పెట్టుకోవడానికి ఇప్పుడే వచ్చాను. వచ్చేసరికి ఆమె పెట్టుకుంటుంది, నేను పెట్టుకుంటా ఇప్పుడు. బుగ్గలన్నీ డ్రై అయిపోయినాయి నాకు, మొత్తం చెంపలన్నీ.
గెట్ రెడీ విత్ మీ ఒకసారి చేయాలి mummy.
Get ready with me, blind makeup.
Get ready with me ఏంటంటే మామూలుగా మనం డ్రెస్ సెట్ ఏది వేసుకుంటున్నాం, దానికి అవుట్ఫిట్ ఏది మ్యాచ్ చేసుకుంటున్నాం, కంప్లీట్గా ఉంటుంది. కానీ మనకు అన్ని
<laughs> మనకి ఇంకా టైం పడుతుంది. అది
టైం అంటే ప్రస్తుతానికి నాకు అవన్నీ అలవాటు లేవుగా, మనం మేకప్లు అవి ఇవి ఏం వేసుకుంటాం.
అవును. ఓకే, మరి టెంపుల్లో కలుద్దాం, ఓకేనా?
సో ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము మేము. చూడండి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. కొంచెం దూరమే ఉంది, బోడుప్పల్లో ఉందన్నమాట. సో ఇవి తీసుకున్నాం అక్కడ 50 రూపీస్ అంట. పిండి ఒత్తులు ఉన్నాయి, ఉసిరికాయ ఒత్తులు, ఉసిరికాయ దీపాలు ఉన్నాయి, పిండి దీపాలు ఉన్నాయి, నార్మల్ దీపాలు ఉన్నాయి. ఇట్లా నేను ఆ రోజు శనివారం కదా, సో పిండి దీపాలు తీసుకున్నాం అనమాట. చూడండి టెంపుల్, నిమిషాంబికాదేవి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. అసలు లోపలికి వెళ్తుంటేనే మొత్తం జనమే ఉన్నారు, ప్రదక్షిణాలు చేస్తున్నారు అందరూ. ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి ఒక ప్రదక్షిణం అనమాట. సో చూడండి ఎంతమంది జనం ఉన్నారో. అప్పుడు టైము దాదాపు 7:35 అవుతుంది నైటు. అక్కడ బొట్టు ఉంది, లోపలికి రాగానే ఒక మూలకి అమ్మవారికి పెట్టిన బొట్టు, తడి బొట్టు ఉందన్నమాట, కుంకుమ. సో అది పెట్టుకుంటున్నారు. రష్ మాత్రం చాలా ఉన్నారనమాట. సో వెళ్ళాం లోపలికి. వెళ్తూనే మేము ప్రదక్షిణలు స్టార్ట్ చేసేసాం మనసులో అనుకొని. ఇంకా వీడియో తీస్తుంటే వద్దమ్మా అన్నారు, సరే అని నేను క్లోజ్ చేశాను.
లోపలికి వెళ్ళామన్నమాట. సో ఈ పక్కనంతా కూడా వేరే దేవుళ్ళు ఉన్నారనమాట. ఇదంతా ప్రదక్షిణలు చేస్తున్నారు రోజు ఇట్లా. అసలు కొన్ని వందల మంది చేస్తారంట. సో వీడియో ఫస్ట్ తీయొద్దన్నారు కానీ అందరు తీస్తూనే ఉన్నారు. సో ఇక్కడ నుంచి కూడా అమ్మవారు కనిపిస్తుంది. గుళ్ళో నుంచి ప్రదక్షిణం అన్నమాట. బయట ధ్వజస్తంభం దగ్గర నుంచి స్టార్ట్ చేసి గుళ్ళో నుంచి రౌండ్ చేసుకొని రావాలన్నమాట. చూడండి అమ్మవారు ఎంత బాగుందంటే, అమ్మవారు అసలు చాలా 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 బాగుంది. పచ్చటి మొహము, చక్కగా ఎర్రటి బొట్టు, నుదుటి మీద పెద్ద పెద్ద కళ్ళు, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ వెనక సైడు మనం ఇంకో ప్లేస్ ఉంటుంది దీపాలు వెలిగించుకోవడానికి. అక్కడ అందరు వచ్చి వెలిగించుకుంటారు. ఇక్కడ శివుడు బొమ్మ ఇట్లా చాలా బాగుందన్నమాట ఇక్కడ. సో అక్కడ మేము ఒక ఫోటో దిగాము దీపాలు వెలిగించేసి. సో టైం అయిపోతుంది, 8 అయిపోతుంది, 8:15కి క్లోజ్ అని చెప్తున్నారు వాళ్ళు. సో దర్శనం చేసుకొని ఇట్లా అన్ని దేవుళ్ళని ఫోటోలు తీసుకున్నాం అన్నమాట. అక్కడ సాయిబాబా, శివుడు, అందరు దేవుళ్ళు ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నాడు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. చూడండి అమ్మవారు అక్కడ కనిపిస్తుంది. ఎంత బాగుందో అమ్మవారు అయితే అసలు చాలా బాగుంది. నిమిషాంబిక. సో ఫైనల్లీ ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న నిమిషాంబికాదేవి అమ్మవారి దర్శనం అయితే అయింది. చాలా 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 హ్యాపీగా అనిపించింది. మళ్ళీ మా కోరిక తీరిన తర్వాత మళ్ళీ వస్తాం మేము. బాయ్.